నువ్వు అవిశ్వాసపు మాటలు నీ మీద ప్రభావము చూపించడానికి అంగీకరించకు. అవిశ్వాసపు మాటలు నీకు వినబడతా ఉన్నప్పుడు వాటిని నీ హృదయంలోనికి రానివ్వద్దు. పొరపాటున నీవు కూడా అవిశ్వాసపు మాటలను మాట్లాడొద్దు. దేవునికి స్తోత్రం చెప్పుదామా? ఎందుకంటే మానవులంతా అబద్ధికులైపోతారట. దేవుడు ఆయన తలంపు ఒక్కటే సత్యమైనది, న్యాయమైనదని రుజువు చేయబడుతుందట. దేవునికి స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. ఒకరోజు ఒక ఆయన కొంచెం స్థలం ఉంటే ఇల్లు కట్టుకున్నాడట. కట్టుకొని గృహప్రవేశం చేసుకొని ఇంటి చుట్టూరు కొంత ఖాళీ స్థలం ఉంటే ఏమైనా పండించుకుంటే మనకు ఉపయోగపడతాయి కదా అని ఆశపడి ఎదరన దడి ఉంటే, ఇంటికి ఎదరన దడి ఉంటే ఆ దడిని ఆధారం చేసుకొని పెరుగుతుంది కదా అని చెప్పి ఆ దడి దగ్గర ఇంటి ముందు ఆనపకాయ పాదు పెట్టాడట. ఏ పాదు? హల్లెలూయా. అది పెరిగిందట, కాయలు కాస్తుందట, కోస్తున్నాడు, తినేవి తింటున్నాడు, అమ్మేవి అమ్ముతున్నాడు, ఎవరికన్నా ఇస్తే ఇస్తున్నాడు, బాగానే ఉంది. చాలా పెద్ద పాదుగా ఎదిగిపోయిందట అది. హల్లెలూయా. ఈలోపు ఆ దారిని పోతున్నవాడు ఒకడు, ఎల్లయ్యా, ఒరే ఇంత పెద్ద ఇల్లు కట్టుకొని ఇల్లు కనబడకుండా బయటికి ఈ పోదంతా గుబురుగా కమ్మేసేలా చేసావు, అది ఇల్లు దయ్యాలు కోటరా అన్నాడట ఒకడు దారిని పోయేవాడు. స్తోత్రం చెప్పుదామా? అంతే, ఆడి మాట విన్నాడు. సాయంత్రానికి నా ఇల్లా దయ్యాల కోట అన్నాడు ఈడు, అంత ఈ పాదు వల్లే అని చెప్పి సాయంత్రం అయ్యేసరికి పాదు మొత్తం పీకిపాడేశాడట. ఏం చేశాడు? హల్లెలూయా. సరే, అయిపోయింది అంతవరకు. 2-3 రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఆలోచన వచ్చిందంట, ఇంటి ముందు వేస్తే ఇల్లుని కమ్మేసిందని అన్నాడు కదా, ఇంటి వెనకాతల ఖాళీ స్థలంలో వేస్తానని ఇంటి వెనకాతల ఖాళీ స్థలంలో పాదేశాడట. అది బాగా పెరిగిందట, కాయలు ఇస్తుందట, తినేవి తింటున్నాడు, అమ్మేవి అమ్ముతున్నాడు, ఇచ్చేవి ఇస్తున్నాడు, బాగానే ఉంది. మళ్ళీ ఎల్ల ఎదురయ్యాడట, ఎరా ముందు పీకేసి వెనకనేసావు, అటుగా వెళ్ళినప్పుడు ఆ పొదల్లోకి ఏ పామో దూరి కాటేసిందంటే సస్తావురా, ఆనపకాయలు దోసకాయల కోసం కక్కుర్తి పెడితే ప్రాణం పోగొట్టుకుంటావురా అన్నాడట. సాయంత్రానికి వెనకున్న పాదు కూడా ఆడు చెప్తే ఈడు చచ్చిపోతాడా? ఏమండి, ఆడు చెప్తే ఈడు చచ్చిపోతాడా?
హల్లెలూయా. పాము అందులోకి దూరతానని వీడికి చెప్పిందా? దూరి ఈడు రాగానే కాటేస్తాను ఎలాయా అని చెప్పిందా ఈడికి? హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్త, మాటలతో జాగ్రత్త. ఆమేన్. స్తోత్రం చెప్పుదామా? వీడు భయపడిపోయాడు, పాము కరిస్తే నేను చచ్చిపోతే ఇల్లు ఏమైపోద్ది, వాకిలు ఏమైపోద్ది, పాదేమైపోద్ది. చాలాసార్లు సాతానుడు కూడా మనలో భయాన్ని నింపేస్తా ఉంటాడు, కలవరాన్ని నింపేస్తా ఉంటాడు. ఆమేనని చెప్పండి. చిన్న చలి జ్వరం వస్తే చాలు చచ్చిపోతావేమో సాయంత్రానికి, ఇదిగో ఫలానా వాళ్ళు చచ్చిపోయారు కదా, నువ్వు చచ్చిపోతావేమో, వాళ్ళకి అలాగయింది కదా, నీకు కూడా అయిపోతుందేమో. నీ హృదయాన్ని నువ్వు కాపాడుకోవాలి. స్తోత్రం చెప్పుదామా? 10 మంది కోడై కూస్తా ఉన్నారు. కాలేబు తన హృదయాన్ని కాపాడుకొని వారి మాటలను ఆపమంటున్నాడు, అవిశ్వాసపు మాటలను కట్టి పెట్టమంటున్నాడు, వారిని నిమ్మలింపజేశాడు.
ఆమేన్. నేను అంటాను, నీ హృదయాన్ని నువ్వు విశ్వాసంతో నింపుకోగలిగితే దావీదు లేచినప్పుడు దావీదుకి దేవుడిచ్చిన విజయం వంటి గొప్ప విజయాన్ని నీకు దయచేస్తాడు. ఆమేనని చెప్పు గట్టిగా.